Kathamanjari శ్రావ్య సంచిక, మే 2025. కథ కుందేలు విందు. కలం కూచిమంచి నాగేంద్ర గారు. గళం అవసరాల వెంకటరావు. కొండవీటి అడవిలో జంతువులన్నీ కలిసిమెలిసి ఉండేవి. అక్కడ సరళం అనే కుందేలుంది. అది రోజంతా కష్టపడుతూ ఆహారం సంపాదించి దానిలో కొంత ముసలి జంతువులకి, పిల్ల జంతువులకి పెట్టేది. దానితో అక్కడ జంతువులకి సరళం అంటే అభిమానం. కానీ కృతకం అనే నక్క మాత్రం సరళాన్ని ఎప్పుడెప్పుడు తినేయాలా అని చూస్తూ ఉండేది. జంతువులన్నిటికీ సరళం అంటే అభిమానం కనుక దాన్ని ఏమైనా చేసింది తానే అని తెలిస్తే అవి ఊరుకోవు అనే భయం కూడా ఉండేది. ఒకరోజు తన నేస్తమైన తోడేలికి విషయం చెప్పింది. ఓసి, ఇంతేనా? ముందు సరళం మీద అభిమానం పోగొడితే సరి, జంతువులు దాన్ని చీదరించుకుంటాయి, తరువాత నీ పని సులువు అవుతుంది అంది తోడేలు. ఆ రోజు నుంచి నక్క సరళాన్ని ఎప్పుడెప్పుడు చెడ్డ చెయ్యాలా అనే ఆలోచన చేస్తూ ఉండేది. ఒకరోజు సరళం అన్ని జంతువుల్ని విందుకు పిలిచింది. ఎందుకు సరళం కష్టపడి జంతువులకు విందు ఇవ్వడం అంది కోయిల. మా అమ్మ చెప్పేది, ఒకరి ఆకలి తీరిస్తే ఎంతో పుణ్యం వస్తుందని. అందుకే నేను ఎప్పుడూ ఇతరుల ఆకలి తీర్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటా అంది సరళం. ఈసారి జీవులకి స్వయంగా వండి పెట్టాలి అనుకుంది సరళం. సరళం చేసే హడావిడి చూస్తోంది కృతకం. అదే అవకాశం, విందుకు ఏనుగు మంత్రి కూడా వస్తుందని తెలిసి సరళం వండే వంటలో ఏదన్నా కలిపేస్తే సరి, అన్నీ దాన్ని చీదరించుకుంటాయి అనుకుంది. దారిలో కనిపించిన కాకమ్మను, ఇక్కడ కుంకుడు చెట్టు ఎక్కడుంది అని అడిగింది. ఇప్పుడెందుకది అంది కాకి. సరళం విందుకు పిలిచింది కదా, తలారా స్నానం చేసి వస్తాను అంది కృతకం. సరే అని దానికి కుంకుడు చెట్టు ఎక్కడుందో చెప్పింది కాకి. కానీ దానికి కృతకం మీద అనుమానం వచ్చింది. తరువాత సరళం ఇంటి దగ్గర ఘుమఘుమలాడుతున్న పాయసంలో ఎవరూ చూడకుండా కుంకుడు రసం కలిపింది కృతకం.
సరళం ఎప్పుడెప్పుడు వడ్డన చేస్తుందా అని చిన్న చిన్న జంతువులన్నీ ఎదురు చూస్తున్నాయి. వడ్డన చేసేటప్పుడు ముందు పాయసం కృతకానికి రుచి చూపించు, అప్పుడు అందరికీ వడ్డించచ్చు అంది కాకి. నాకు రుచి చూడడం రాదు అని తప్పించుకోబోయింది కృతకం. నీకు రుచి చూడడం రాకపోవడం ఏమిటి? ఎవరేమి తెచ్చినా మృగరాజుకి అన్నీ రుచి చూసి పెడతావు కదా అంది ఏనుగు మంత్రి. కృతకానికి అన్నీ తెలుసు కానీ పాయసం రుచి చూడలేదు, ఎందుకంటే దానిలో కుంకుడు రసం కలిపింది అదే అంది కాకి. ఛీ ఛీ, ఒక్కరికి పెట్టడం చేత కాదు, కానీ పాడు చేయడం మాత్రం వచ్చు అని చివాట్లు పెట్టాయి జంతువులు. మిగిలిన పదార్థాలతో విందు ఘనంగా సాగింది. ఇక సరళాన్ని ఏమీ చేయలేం అని మౌనంగా విందులో పాల్గొంది కృతకం. అది కథ. Kathamanjari శ్రావ్య సంచిక, మే 2025. కథ కుందేలు విందు. కలం కూచిమంచి నాగేంద్ర గారు. గళం అవసరాల వెంకటరావు.